హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel myfoodblogwithpavani. ఈరోజు నేను ఆనపకాయ అండ్ పాలు ఫ్రై చేశానండి. ఈ కర్రీ రుచి సూపర్ ఉంటుందండి. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టి అలాగే ఆయిల్ వేసి కొంచెం వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, 1 స్పూను శనగపప్పు వేసి బాగా వేయించుకోవాలండి. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు అలాగే కరివేపాకు కూడా వేసి అవి కూడా దోరగా వేగనివ్వాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఆనపకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. చిన్న ముక్కలుగా కోసుకోండి. చిన్న ముక్కలుగా కోసుకొని వేయించుకుంటే త్వరగా వేగుతాయండి. ఒకసారి రెండు సార్లు కలిపేసుకొని మూత పెట్టి ఎక్కువగా మగ్గించుకోవాలండి కర్రీని. ఆవిరి మీద ఉడకాలి. అలా అదే పైన ప్లేట్ పెట్టగానే ఆవిరి వస్తుంది కదండి, ఆవిరి ద్వారా ఉడకాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. చూడండి ఎలా వేగిందో. ముక్క బాగా మెత్తబడేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలండి. ఆనపకాయ చాలా మంచిదండి మన హెల్త్కి. ఇవి బాగా మెత్తబడిన తర్వాత ఒక గ్లాసు పాలు తీసుకొని వేసుకోవాలండి. బాగా మెత్తబడిన తర్వాత వేసుకోవాలండి. ఇది బాగా మెత్తబడిన తర్వాత వేసుకుంటేనే కమ్మగా ఉంటుంది. ఆనపకాయ పాలు కర్రీ రుచి అయితే సూపర్ ఉంటుందండి. మనం దించేస్తున్నాము ఇంకా 5 మినిట్స్లో కర్రీ అనగా పాలు వేసుకొని మగ్గించుకోవాలండి. ఈ కర్రీ బాగా మూత పెట్టి మళ్ళీ మగ్గించాలి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఆ పాలు ఉడుకుతుంది. అయిపోవచ్చింది ఫ్రెండ్స్. ఇంకంతే అయిపోయింది కర్రీ. సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది.